నమస్తే, welcome to K6. ముందుగా K6 ప్రేక్షకులకి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో పవిత్రమైన హిందువులందరూ విశిష్ట రోజుగా భావిస్తారు. 24 ఏకాదశులలో ఈ ఏకాదశి ఎంతో విశిష్టం. మరి ఈరోజు నిజామాబాద్ నగరంలో ప్రతి విష్ణు దేవాలయాలన్నీ కూడా విష్ణుదేవుడు దర్శనం ఇవ్వడానికి భక్తులకి సిద్ధమై ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఉదయం నుంచి కూడా భక్తులు విష్ణు దేవాలయాలు విష్ణుదేవుని దర్శనం తీసుకుంటున్నారు. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. ఉత్తర ద్వారం ద్వారా భక్తులు విష్ణుదేవుని దర్శించుకుంటారు. మనం ఈరోజు నిజామాబాద్ నగరంలోని గంగాస్థాన్లో ఉత్తర తిరుమల తిరుపతి క్షేత్రం వద్ద ఉన్నాం. ఎంతో అభివృద్ధి చెందిన ఎంతో మంచి పుణ్యక్షేత్రంలో ఈరోజు ఏర్పాట్లు ఏ విధంగా చేశారు, ఆ విష్ణుదేవుని దర్శనం కోసం భక్తులు ఎంతమంది వేలాదిగా ఉదయం 6 గంటల నుంచి కూడా విష్ణుదేవుడు దర్శనం ఇస్తున్నారు. మరి ఆ భక్తులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మనం లేట్ చేయకుండా ఆ విష్ణుదేవుని దర్శనం చేసుకునే భక్తుల దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక్కడ విష్ణుదేవు ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులందరికీ దర్శనం ఇస్తున్నారు. అధిక సంఖ్యలో ఉదయం 6 గంటల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి విష్ణుదేవుని దర్శించుకుంటున్నారు. ఈరోజు విష్ణుదేవుని దర్శించుకుంటే ఎంతో మోక్షం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గంగాస్థానంలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి ఉత్తర తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు పోటెత్తారని మనం విశ్వాసంలో కనిపిస్తుంది. ఒకసారి విశ్వాసంలో చూసుకుందాం. మరి ఇక్కడ విష్ణుదేవుని దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నూత్పల్లి నుండి.
ఓకే, ప్రతిసారి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారా మీరు?
అవును, ఇప్పుడు ఇదే మొదటిసారి.
ఇదే మొదటిసారా? ఎలా అనిపిస్తుందమ్మా?
మంచిగా అనిపిస్తుంది.
ఉపవాసం ఉంటారా ఈరోజు?
అవును.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
విద్య, నిజామాబాద్ నుంచి వచ్చాం.
ఎలా అనిపిస్తుంది ఈ ఏకాదశి రోజు, ఏం చేస్తారు మీరు?
దేవుని దర్శనం చేసుకుంటాం, ఉపవాసం.
ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాధవి అండి, గంగస్థాన్.
ప్రతిసారి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు?
చేసుకుంటాము కంపల్సరీ.
ఆలయం యొక్క విశిష్టత ఏంటి?
వెంకటేశ్వర స్వామి.
ఓకే, ఏకాదశి రోజు ఏమేమి చేస్తారమ్మా?
ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి, మెయిన్ ఇంపార్టెంట్ అయితే ఉపవాసం.
ఓకే, దీని గురించి ఏమన్నా ఏకాదశి గురించి ఏమన్నా చరిత్ర తెలుసా అండి?
చరిత్ర అంటే ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలని అయితే తెలుసు. ఇంకా హెల్త్ పరంగా కూడా ప్రతి ఏకాదశి రోజు హెల్త్ పరంగా ఉపవాసం ఉంటే హెల్త్కి కూడా మంచిదని చెప్తారు.
ఓకే, చూసారా, మహిళలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తులు ఈరోజు ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో ఆ విష్ణుదేవుని దర్శించుకుంటే మంచి జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఉదయం నుంచి దేవాలయాలకు వెళ్ళి విష్ణుదేవుని దర్శించుకుంటున్నారు.
చెప్పండి సార్, ముందుగా
అన్ని విధాల ఇప్పుడు భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏ విధమైనటువంటి అసౌకర్యం జరగకుండా అందరికీ ఒక అన్నదానం కానీ, టీ కానీ, టిఫిన్ కానీ అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి.
చాయ్
వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా వరుసలో దైవ దర్శనం చేసుకుంటున్నారు. ధర్మ దర్శనము అండ్ విఐపి దర్శనము రెండు సామాన్యంగా అందరికీ కన్వీనియంట్గా ఉండేటట్టు చేస్తున్నారు. సాయంత్రం వరకు ఈ విధంగా జరుగుతూ ఉంటుందన్నమాట. సాయంత్రం వరకు మీకు అన్ని అరేంజ్మెంట్స్ ఇక్కడ చేయడం జరిగింది.
సాయంత్రం ఏ టైం వరకు?
సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది.
6-7 గంటల దాకా ఉంటుంది.
6-7 గంటల వరకు
ఉదయం 6 గంటలకి ప్రారంభమైందా సార్?
ప్రారంభమైంది.
ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ విష్ణుదేవుని దర్శనం చేసుకోవచ్చు. దానికి సంబంధించిన భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఏర్పాట్లు అన్నీ చేశారని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మరికొందరితో కూడా మాట్లాడదాం. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు సార్, ఎలా అనిపిస్తుంది ఈసారి, ఎలా ఏర్పాట్లు చేస్తారు?
ఈసారి వైకుంఠ ఏకాదశి చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నది. ఇక్కడ ప్రోగ్రాలు కూడా బ్రహ్మాండంగా ఉన్నది. ఇక మును ముందు కూడా సాయంత్రం 8, 9, 10 గంటల దాకా రష్ ఉంటుంది. ఇక భక్తులు కూడా చాలా మంది వస్తున్నారు. ఇంతవరకు చాలా మంది వచ్చారు. ఇక ముందు కూడా భక్తులు వస్తూనే ఉన్నారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కానీ, ఇక్కడ జరిగే ప్రధాన సేవలు కానీ, పూజలు కానీ, ఇక్కడ భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు బాగానే నడుస్తున్నాయి. ఇక్కడ ఎటువంటి లోటు లేకుండా ఉత్తర తిరుపతి క్షేత్రంలో అన్ని బాగా సక్రమంగా జరుగుతున్నాయని భక్తులందరూ కూడా చాలా సంతోషంగా ఇది చేస్తుర్రు. మీరు దీని గురించి ఏమీ ఇది లేదు కాబట్టి మీరు అందరు కూడా భక్తులు సహకారంతో బాగానే నడుస్తున్నది. జయ గురుదత్త.
ఏ కార్యక్రమాలు ఉన్నాయి సార్ ఈరోజు?
ఈరోజు ఉత్తరధార దర్శనము, దత్తాత్రేయ దర్శనము, వెంకటేశ్వర దర్శనము, అమ్మవారి దర్శనము, హనుమాన్ దర్శనము, గణపతి దర్శనము, 5 విగ్రహాలతోని ప్రతిష్ఠింపబడినటువంటి ఉత్తర తిరుపతి టెంపుల్ అన్ని వేళలా అన్ని విధాలుగా అందరికి కూడా అన్ని దర్శనాలు జరుగుతున్నాయి. అందరికి కూడా ఏ అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలతో నడుస్తున్నాయి ముందు ముందు.
ఓకే, చూసారా, భక్తులకు ఎలాంటి ఏర్పాటు లేకుండా అన్ని రకాల దర్శనాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక్కడ భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి సార్, ఎలా అనిపిస్తుంది ఈసారి వైకుంఠ ఏకాదశి?
ఇక్కడ ప్రతిదీ సిస్టమేటిక్ ఉన్నది. ఇది దర్శనం చేసుకునే వల్ల మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. అందరికీ విలువ ఇచ్చి అందరికీ సమానంగా తీసుకెళ్తున్నారు.
దర్శించుకున్నారా? మాజీ ఎమ్మెల్యే ఆకుల లలిత గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు మేడం, ఎలా అనిపిస్తుంది ఈరోజు?
వైకుంఠ ఏకాదశి అందరికీ మన నిజామాబాద్ పట్టణ ప్రజలకు, మన రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. మన నిజామాబాద్లో ఈ ఉత్తర తిరుపతి ఆలయము, వెంకటేశ్వర స్వామి ఆలయము ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వెంకటేశ్వర స్వామి కృపతో అందరం బాగుండాలని నేను కోరుతున్నా.
ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారా మేడం?
ప్రతి సంవత్సరము వెంకటేశ్వర ఆలయాలు ఎక్కడ ఉంటాయంటే తిరుపతి వెళ్తాము ఒక్కోసారి, ఒక్కోసారి ఇక్కడ. తప్పకుండా ఈ వైకుంఠ ఏకాదశి రోజు దర్శనం చేసుకుంటాం.
ఇక్కడ దర్శించుకోవడానికి స్పెషల్ పాస్ VIP దర్శనం కూడా పెట్టారు. అలాగే ప్రతిసారిలానే ఈసారి కూడా ఏర్పాట్లు ఏ విధంగా చేశారనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈసారి ఏమేమి ఉన్నాయి? VIP pass ఉంది, అలాగే స్పెషల్ దర్శనం అని చెప్పేసి ఏర్పాటు చేశారు. ప్రతిసారి కంటే ఈసారి ఎక్కువ ఏం ఏర్పాట్లు చేశారు?
ఈ సంవత్సరం ఏంటంటే ఒక భక్తుల తాకిడి ప్రతి సంవత్సరము రోజు రోజుకు పెరుగుతుంది కాబట్టి ఆ తాకిడిని తట్టుకోవడానికి స్పెషల్ ఎంట్రీ దర్శనం అని చెప్పి 100 రూపాయల టికెట్ అనేది భక్తులకు కేటాయించడం జరిగింది. ఆ టికెట్తో పాటు భక్తులకి 2 లడ్డూలు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తను పెట్టే డబ్బు కూడా విలువనిస్తూ దర్శనాన్ని కూడా కల్పిస్తున్నారు ఆలయ కమిటీ వారు. ఈ ఆలయ కమిటీ వారు గత 3-4 రోజులుగా ఇక్కడే ఉండేసి పగలనక రాత్రంగా కష్టపడి భక్తులకు సరిపడా సదుపాయాలు కల్పిస్తూ వారికి ఏ విధమైన కానీ అంటే అల్పాహారం కానీ భోజనం కానీ అన్ని విధాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఎవరికి ఇబ్బంది రాకుండా, క్యూ లైన్లో కూడా ఇబ్బంది రాకుండా వాలంటీర్స్ని కూడా అరేంజ్ చేసి వాళ్ళకి అనుగుణంగా తీసుకొచ్చి వాళ్ళందరికీ దర్శనం చేయించి చక్కగా పంపి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి ఒక లడ్డు ప్రసాదంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. వారు ఇంకా అదనంగా ఏదైనా తీసుకోవాలనుకుంటే కూడా స్పెషల్ కౌంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కౌంటర్లలో కూడా వాళ్ళు డబ్బు చెల్లించి కూడా తీసుకోవచ్చు. దర్శనం బ్రహ్మాండంగా జరుగుతుంది కాబట్టి ఈ స్వామివారి యొక్క దయ ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పి వారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకే, అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తారా సార్?
అవునమ్మా, అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. అంటే ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఉదయం 7 గంటల నుంచి అల్పాహారం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ 9:30 నుంచి 10 గంటల మధ్య అక్కడ నుండి అన్నప్రసాదం అనేది స్టార్ట్ అవుతుంది. రాత్రి ఇది 9 గంటల వరకు కూడా కంటిన్యూగా ఉంటుంది, ఎక్కడ మధ్యలో బ్రేక్ లేదు. ఎంతమంది వచ్చినా ప్రతి ఒక్కరు కూడా భోజన సదుపాయం అందించే ఏర్పాట్లు చేయడం జరిగింది.
Okay sir, thank you. చూసారుగా ఆలయ కమిటీ సార్ ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఉదయం 9 గంటల నుంచి కూడా అల్పాహారం నుంచి కూడా ఎంతమంది భక్తులు వచ్చినా సరిపడే విధంగా అన్నదానం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి మనం ఒకసారి విజువల్స్లో చూసుకుంటే భక్తుల సంఖ్య కూడా అధికంగా ఈరోజు మనకు కనిపిస్తుంది. ఏకాదశమి రోజు గరుడ వాహనం పైన విష్ణుదేవుడు 3 కోట్ల దేవతలతో వచ్చి దర్శనమిస్తారు భక్తులకి. హిందువుల పండుగలన్నీ అయితే చంద్రమానం ప్రకారమే లేక సౌరమానం ప్రకారమే జరుపుకుంటారు. కానీ ఈ రెండిటి కలయికతో ఆచరించే పండుగ ఒకే ఒకటి, అదే ముక్కోటి. సూర్యుడి ధనసు రాశిలో ప్రవేశించిన తర్వాత వచ్చే శుద్ధ ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశిని వైభవంగా జరుపుకుంటారు. ఈ పుణ్యతిథి గురించి మరిన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే ఈ రోజున ముక్కోటి దేవతలందరూ విష్ణుమూర్తిని దర్శించుకున్నారని ఓ గాథ. అందుకనే ఈ రోజుకి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంట. ఇక ఈనాడే మధుకంఠ బులనే రాక్షసులకు శాప విమోచనం కలిగించి వారికి తన వైకుంఠ ద్వారం వద్ద దర్శనాన్ని అనుగ్రహించాడు విష్ణు భగవానుడు. తమలాగే ఈ రోజున ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారాన్ని నిర్మించి స్వామిని దర్శించుకుంటారో వారిని మోక్షాన్ని ప్రసాదించామని వేడుకున్నారంట. వారిరువురు అప్పటి నుంచి ఉత్తర ద్వారం గుండా శ్రీవారిని దర్శించుకునే ఆచారం మొదలైంది. ఈ ఏకాదశి నాడే వైకుంఠంలోని విష్ణుమూర్తి వారి అంతరంగిక ద్వారాలు తెరుచుకున్నాయి కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అని పేరు స్థిరపడింది. ఈ రోజున ముక్కోటి దేవతలందరూ కూడా విష్ణుమూర్తిని దర్శించుకున్నారని ఓ కథ. అందుకనే ఈ రోజుకి ముక్కోటి ఏకాదశి అన్న పేరు వచ్చిందట. ఇక ఈనాడే మధుకంఠ బులానే రాక్షసులకి శాప విమోచనం కలిగించి వారికి తన వైకుంఠ ద్వారం వద్ద దర్శనాన్ని అనుగ్రహించాడు విష్ణు భగవానుడు. తమలాగే ఈ రోజున ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారాన్ని నిర్మించి స్వామిని దర్శించుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని వేడుకున్నారట. అసలు ఏకాదశి అంటేనే హిందువులకి పరమ పవిత్రమైన రోజు. పూర్వం మురాసురుడనే రాక్షసుడు సంహరించేందుకు విష్ణుమూర్తి నుంచి ఒక అంశ వెలువడిందంట. ఆమె ఏకాదశి అనే దేవత. ఏకాదశి సేవకు మెచ్చిన విష్ణుమూర్తి తిథులలోకెల్లా ఏకాదశి గొప్ప తిథిగా ఎంచబడుతుందని, ఎవరైతే ఆ రోజు నిష్టగా ఏకాదశి వ్రతాన్ని చేస్తారో వారు వైకుంఠాన్ని చేరుకుంటారని వరాన్ని ఒసిగాడు. అందుకనే ప్రతిరోజు వైకుంఠ ఏకాదశి నాడు తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. తులసి తీర్థాన్ని మాత్రమే సేవిస్తూ ఆహారానికి దూరంగా ఉంటారు. ముఖ్యంగా ఏకాదశి నాడు బియ్యంలో మురాసురుడు నివసిస్తాడని చెప్తారు. బియ్యంతో చేసిన ఆహారం పూర్తిగా నిషేధితం అని కరాఖండిగా చెప్పేందుకు ఈ మాట అని అంటారు. ఏకాదశి రోజు ఉపవాసంగా ఉండి విష్ణుదేవుణ్ణి ప్రార్థిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఉదయం నుంచి కూడా ఉత్తర ద్వారం ద్వారా విష్ణుదేవుణ్ణి దర్శించుకుంటారు. ఈ కోటి పుణ్యాలకు సాటి ఒక ముక్కోటి ఏకాదశి అని మనం చెప్పుకోవచ్చు. ఏడాదికి 24 ఏకాదశులు వస్తే ఈ ఏకాదశి ఎంతో విశిష్టమైన ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయంలో గల ఉత్తర ద్వారం ద్వారా భక్తులు ఈరోజు విష్ణుదేవుణ్ణి దర్శించుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు మహావిష్ణువుని దర్శించుకుంటే మన 7 జన్మాల పాపాలు తొలగిపోతాయని చెప్పేసి నా ప్రజల భక్తుల యొక్క నమ్మకం. ఈరోజు అధిక సంఖ్యలో కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి రేపు ద్వాదశి రోజు మధ్యాహ్నం వరకు కూడా ఉపవాసం ఉండి ఆ విష్ణు నామస్మరణ చేసుకుంటారు, విష్ణు దర్శనాన్ని చేసుకుంటారు. మనం చూసుకుంటే ఈరోజు గంగాస్థాన్లో ఉత్తర తిరుమల తిరుపతి క్షేత్రం ఎంతో పుణ్యక్షేత్రం, ఎంతో పురాతనమైన క్షేత్రం. ఇది ఎంతో ఎంతో మంది ప్రతి ఒక్కరు ప్రజలు భక్తులు ఇక్కడికి వచ్చి వారి యొక్క కోరికలను కోరుకుంటారు. ఆ మహావిష్ణువుకి ఈరోజు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. భక్తుల్ని ఉద్దేశించి అన్ని ఏర్పాట్లు, ఎలాంటి లోట్లు లేకుండా భక్తులకు సరిపడా ఏర్పాట్లు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 6 గంటల నుంచి కూడా సాయంత్రం 6 గంటల వరకు మహావిష్ణువు దర్శనానికి ఏర్పాటు చేశారు. ఇక్కడ అల్పాహారం ఉదయం 9 గంటల నుంచి అల్పాహారం నుంచి 7 గంటల నుంచి అల్పాహారము, అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. మనం ఇక్కడ చూసుకుంటే చైర్స్, బార్కేడ్లని అన్ని ఏర్పాటు చేస్తారు. అలాగే అన్నదానంకి సంబంధించిన డొనేట్ చేయాలనుకున్న వాళ్ళకి టేబుల్స్ వేసి కూడా అక్కడ సభ్యుల్ని పెట్టడం జరిగింది. ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే కూడా అక్కడ వచ్చి వారు డొనేట్ చేయొచ్చు. అలాగే మనం చూసుకుంటే ఇక్కడ ప్రతి శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి లోట్లు లేకుండా ఏర్పాట్లు చేశారు. మనకు అధిక సంఖ్యలో ఈరోజు ప్రత్యేకంగా వైకుంఠ ఏకాదశి కాబట్టి ఈ నిజామాబాద్ నగరంలో ఉన్న ఈ ఉత్తర తిరుమల క్షేత్రానికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ దర్శించుకుంటారు. ప్రతి సంవత్సరంలానే ప్రతి సంవత్సరం భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఈసారి కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది. ప్రత్యేక దర్శనాన్ని కూడా 100 రూపాయలకు ప్రత్యేక దర్శనాన్ని కల్పించారు. అలాగే VIP టికెట్ని కూడా ఈసారి ఇవ్వడం అనేది జరుగుతుంది. మనం చూసుకుంటే ఇక్కడ భక్తులకు సంబంధించి క్యూ లైన్లో దర్శనం చేసుకుంటున్నారు. అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారు. ఉదయం నుంచి కూడా ఇక్కడ మన క్యూ లైన్ పద్ధతిలో శ్రీ విష్ణువుని ఈరోజు దర్శించుకుంటున్నారు. ఈరోజు దర్శించుకుంటే మోక్షం కలుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు దేవాలయాలని మనకి భక్తులందరూ కనిపిస్తున్నారు. ఈరోజు విష్ణు దేవాలయాలు అన్ని దేవాలయాల్లో కూడా ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. ఆ ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి ఈరోజు విష్ణుదేవుని దర్శించుకుంటారు. ఈరోజు విష్ణుదేవుడు గరుడ వాహనం పైన 3 కోట్ల దేవతలతో ప్రజలకి దర్శనమిస్తారు, ప్రజల్ని ఆశీర్వదిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో విష్ణు నామస్మరణతో ఈరోజు భక్తులందరూ కూడా మన నిజామాబాద్ నగరంలో ప్రతి ఆలయంలో కూడా విష్ణు దేవాలయాల్లో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఉదయం నుంచి కూడా భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో విష్ణుని దర్శించుకుంటున్నారు. మనం చూసుకుంటే ఈరోజు ఉత్తర గంగాస్థానంలో ఉత్తర తిరుమల తిరుపతిలో మనం ఏర్పాట్లు చూసాం. బార్కెట్లు, చైర్స్ భక్తులకు, అలాగే స్పెషల్ దర్శనం, లడ్డు ప్రసాదం, అన్నదాన ప్రసాదాన్ని కూడా అందజేస్తున్నారు. ఈరోజు ఏకాదశి సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు విష్ణుదేవుని దర్శించుకోవడానికి రావడాన్ని ఉద్దేశం పెట్టుకొని ఇక్కడ పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. భారీ, భారీ పోలీస్ బందోబస్తు అయితే ఇక్కడ ఉంది. ఏదైతే ట్రాఫిక్ వెహికల్స్ అటు ఇటు వెళ్లకుండా అంటే వారికి ట్రాఫిక్ మరలింపు అనేది చేస్తున్నారు ఇక్కడ పోలీసులు ఉండి. మనం ఒకసారి విజువల్స్ లో చూసుకుంటే ఇక్కడ ఆలయం బయట మొత్తం పోలీస్ సిబ్బంది, పోలీస్ వెహికల్స్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. అచ్చిపోయే వెహికల్స్ ఇబ్బంది కలగకుండా, వాహనదారులకి ఇబ్బందులు కలగకుండా వాహనాలని మళ్లింపు అనేది చేస్తున్నారు ఇక్కడ మనం విజువల్స్ లో చూసుకుంటే. ఈరోజు వైకుంఠ ఏకాదశి ఎంతో విశిష్టమైన రోజు. ఈరోజు ఆ విష్ణుదేవుడు దర్శనం ఇచ్చే రోజు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకోవాలని చెప్పేసి ఆరాట పడుతుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఉదయం నుంచి విష్ణుదేవుని దర్శించుకోవడానికి ఆలయాల్లోకి వెళ్ళి దర్శించుకుంటారు. అలాగే ఉపవాసాలతో ఈరోజు ఉండి రేపు ద్వాదశి మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉంటారు. ఆ విష్ణు నామస్మరణ చేస్తారు. మనము తిరుమల తిరుపతి దేవాలయంలో ఈరోజు గంగాస్థానంలో ఏర్పాట్లు అన్ని భక్తులకు చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా అల్పాహారాన్ని అలాగే అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి విష్ణుదేవుడు భక్తులకు దర్శనమిస్తున్నారు. అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి దర్శించుకుంటున్నారు. అన్ని ఏర్పాట్లు బాగున్నాయని చెప్పేసి చెప్తున్నారు. ప్రతిసారి కూడా ఏకాదశి రోజు ఆ విష్ణుదేవుని దర్శించుకుంటామని చెప్పేసి అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈరోజు విశేష ఏదైతే VIP అలాగే విశేష దర్శనం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే అన్నదానం కావాల్సిన డొనేషన్ కూడా చేయాలనుకునే వాళ్ళు చేసే విధంగా టేబుల్స్ ఏర్పాటు చేశారు, బార్కెళ్ళను ఏర్పాటు చేశారు. మనం అదేవిధంగా బయట కూడా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. రచ్చిపోయే వెహికల్స్కి ట్రాఫిక్ కాకుండా ఎప్పటికప్పుడు మళ్లింపు అనేది చేస్తున్నారు. ఈ విధంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆ విష్ణు నామస్మరణతో ఉదయం నుంచి భక్తులు ఆలయ నిజామాబాద్ నగరంలోని ప్రతి విష్ణుదేవుని ఆలయంలో ఏర్పాట్లు చేశారు. ఉదయం నుంచి వెళ్ళి భక్తులు ఆ విష్ణుదేవుని దర్శించుకుంటున్నారు, వారి కోరికలు కోరుకుంటున్నారు. ఎంతో విశిష్టమైన ఈరోజు ప్రజలందరిపైన ఆ విష్ణుదేవుని ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి. మీ K6 cameraman సంజయ్తో సంధ్య.